మీ కంపెనీలో ఎనిమిది గంటల కంటే ఎక్కువ పనిచేస్తున్నారా మీరు? అయితే మిమ్మల్ని మీ కంపెనీ శ్రమ దోపిడీ చేస్తుందని అర్థం. అసలు ఏంటి శ్రమ దోపిడీ? ఈరోజు మే ఫస్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఫస్ట్ రోజు కొంతమంది కార్మికులు రోడ్లెక్కి ప్రదర్శనలు చేశారు. అసలు ఎందుకు ఆ ప్రదర్శన అంటే, మాకు ఖచ్చితంగా ఎనిమిది గంటల పని దినం కావాలి, మేము కర్మాగారాల్లో పని చేయలేకపోతున్నాం, కొన్ని గంటలు గంటలు మా శ్రమని మీరు దోపిడీ చేస్తున్నారు, మాకు ఖచ్చితంగా ఎనిమిది గంటల పని దినం కావాలని చెప్పి కొంతమంది కార్మికులు కొన్ని కర్మాగారాల నుండి వచ్చి రోడ్లెక్కాయి. ఆ రోడ్లెక్కిన కార్మికులను పోలీసులు కాల్చి చంపారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఎనిమిది గంటల పని దినం ఇస్తే వాళ్ళకి పని చేయడానికి కార్మికులు ఉండరు కాబట్టి ప్రభుత్వాలు ఒప్పుకోలేవు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుండి పద్దెనిమిది వందల తొంభై వరకు ఇలాంటి అనేక ప్రదర్శనలు జరిగాయి. అయితే పద్దెనిమిది వందల తొంభైలో జరిగిన ప్రదర్శనలో దాదాపు మూడు లక్షల మంది కార్మికులు పాల్గొన్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థ మీద కార్మికులందరూ ఖచ్చితంగా మాకు ఎనిమిది గంటల పని దినం కావాలని చెప్పి తిరగబడ్డారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల ఇరవై వరకు అనేక దేశాలలో కార్మికులు బయటికి వచ్చి మాకు ఖచ్చితంగా మేము అనుకున్నది కావాలి అని చెప్పి, మేము అనుకున్నది సాధించే వరకు మేము ఊరుకోమని చెప్పి అనేక మంది కార్మికులు బయటికి వచ్చారు. ఆ తర్వాత ప్రభుత్వాల మీద తిరగబడ్డారు. పెట్టుబడిదారీ వ్యవస్థ మీద వీళ్ళు ఉద్యమాలు చేసిండ్రు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మేడేని ఆ రోజు సెలవు దినం లెక్క ప్రకటించిండ్రు. కార్మికుల దినోత్సవం జరుపుకున్నారు. తర్వాత తర్వాత కొన్ని కొన్ని దేశాలు దాన్ని అమలు పరుస్తూ వచ్చాయి. పద్దెనిమిది వందల ఎనభై ఆరు చికాగోలో స్టార్ట్ అయిన ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై వరకు కొనసాగుతూనే ఉంది. కార్మికులందరూ బైఠాయిస్తూనే ఉన్నారు, రోడ్ల మీదకి ఎక్కుతున్నారు, మా పని ఎనిమిది గంటలే ఉండాలని చెప్పి రోడ్ల మీదకి ఎక్కుతున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తర్వాత కొన్ని కొన్ని దేశాలు, యూరోప్ దేశాలలో కొన్ని కొన్ని దేశాలు ఎనిమిది గంటల పని దినాన్ని ఇచ్చి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఆ రోజు may day రోజు కార్మికుల దినోత్సవంగా జరుపుకున్నారు. ఇది may day story. అయితే మీ కంపెనీలో ఇంకా మీరు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పనిచేస్తున్నారా? మరి మీ కంపెనీలో మిమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తున్నారు కదా, మీరు తిరగబడాలి కదా, తిరగబడండి.